Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. పోలియో వ్యాధి నుంచి రక్షించేందుకు 5 సంవత్సరాల పిల్లలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని దొనకొండ మండలం చందవరం పంచాయతీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పల్స్ పోలియో చుక్కలు వేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దొనకొండ మండలం తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షుడు పిల్లి ఓబుల్ రెడ్డి, చందవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తమ్ముడు గుప్తా, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ మూడమంచు చిన్నపోలయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పిల్లి ఓబుల్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి చిన్నారి తల్లిదండ్రులు గమనించి ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి అంగన్వాడీ కార్యకర్తలు, ఆరోగ్య కార్యకర్తలు, వెలుగు ఈఓఏ సుబ్బమ్మ, పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.